తల్లికి వందనం నిధుల విడుదలపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి విధి విధానాలు ఖరారు చేసింది. ఒకటి నుంచి పన్నెండవ తరగతి విద్యార్థులకు తల్లికి వందనం అమలు కానుంది. తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల మేర లబ్ధి చేకూరనుంది. తల్లి లేకుంటే తండ్రి ఖాతాలోకి, ఇద్దరు లేకుంటే గార్డియన్ ఖాతాలోకి నిధులు జమ కానున్నాయి. వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన అమ్మఒడి పథకం కన్నా తల్లికి వందనంలో అదనంగా ఇరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులు చేరారు. గత ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అదనంగా తల్లికి వందనం నిధులు విడుదల చేసింది. దాదాపు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులకు సంబంధించిన నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల మంది తల్లులకు తల్లికి వందనం లబ్ధి చేకూరనుంది. ఈ మేరకు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు విడుదల చేశారు. సంక్షేమం, అభివృద్ధి జోడెద్దుల్లా దేశంలో మరే రాష్ట్రం అమలు చేయని కార్యక్రమాలు అమలు చేస్తున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు.
కార్యక్రమం తల్లికి వందనం. ఆనాడు చాలా స్పష్టంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా జియో ఇచ్చు ఇచ్చాం. ఈ రోజు నుంచి డబ్బులు తల్లుల అకౌంట్ లో కూడా పడతాయి. పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్ లో పడుతుంది. రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్ లో మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది.